శ్రీ సత్యసాయి జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎన్పి కుంట మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పట్టణంలో రెండు సెంట్లు, పంచాయతీలో మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు ఇంటి స్థలాల కొరకు అప్లికేషన్ ఫిలప్ చేయడం జరిగింది. కానీ ఎన్పి కుంట మండలంలో ఇండ్లు లేని నిరుపేదలు, గతంలో సోలార్ భూ పోరాటంలో నష్టపోయినటువంటి కార్మికులు, రైతులు అనేక మంది ఇండ్లు లేక ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు. ఎన్పి కుంట మండలానికి చెందిన సర్వే నెంబర్ మూడు వందల తొంభై ఐదు తొంభై తొంభై ఐదు ఒకటో లెటర్లో ముప్పై ఒక్క ముప్పై ఒకటి ఎకరా ముప్పై ఒక్క ఎకరా గుట్టపరం పోగు ఉన్నది. అది కూడా స్థానిక తహసీల్దార్ గారు కూడా మా కమ్యూనిస్ట్ పార్టీ లీడర్కు లీడర్లు కమ్యూనిస్ట్ పార్టీకి కూడా అనుకూలంగా ఉండి మీకు భూ పోరాటం చేసినా కూడా మేము అక్కడ మా సాయం చేస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. రెవెన్యూ వాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నాం, తహసీల్దార్ కూడా, ఇక్కడైతే ఎవరైతే నిరుపేదలు, ఇల్లు లేని నిరుపేదలు వాళ్ళు ఉంటారో వారిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నివేశ స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా మార్చి మూడో తారీఖున పుట్టపర్తి శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందర మహాధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. దానికి ఈ రోజైతే ఎవరైతే అప్లికేషన్స్ రెండు సెంట్లు మూడు సెంట్లు అప్లికేషన్స్ ఎవరైతే తీసుకున్నారో వారు స్వయంగా అప్లికేషన్ తీసుకొని వచ్చి ఇక్కడ మండల కమిటీ ఆధ్వర్యంలో వెహికల్స్ ఏర్పాటు చేస్తారు. ఆ వెహికల్స్లో మీరందరూ వచ్చి కలిసి వచ్చి అక్కడ అప్లికేషన్ ఇస్తే దానికి మళ్ళీ మనకు రిప్లై రిప్లై వస్తుంది. కాబట్టి ఆ రిప్లై వచ్చిన తర్వాత ఇక్కడ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, వ్యవసాయ కార్మిక సంఘం, డిహెచ్పిఎస్, ఏ ఏఐవైఎఫ్, ఏఐఎస్ఎఫ్, మహిళా సంఘం అన్ని సంఘాలు కలుపుకొని ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మనమైతే ఎక్కడైతే నిలబడినామో అక్కడ పేదలకు ఇండ్ల స్థలాలు దక్కేంత వరకు కూడా మేము పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఇంటి స్థలాల గురించి ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ సర్వే నెంబర్ వందల తొంభై ఒకటో నెంబర్ దాంట్లో ఒక్క ఎకరా మూడు ముప్పై ఒక్క ఎకరా ఇరవై ఎనిమిది సెంట్లు ఖాళీగా ఉన్నది, భవిష్యత్తులో ఉన్నది. కాబట్టి ఈ ప్లేస్లో ఎవరైతే రెండు ఇప్పుడైతే రెండు మూడు మూడు సెంట్లు రెండు సెంట్లు నినాదం పైన ఇప్పుడు జరుగుతున్నటువంటి పోరాటంలో సిపిఐకు తహసీల్దార్ కూడా అనుకూలంగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇస్తాము, ఇండ్ల పట్టాలు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాము అని చెప్పిన చెప్పడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఈ కాలనీని మంచిగా ఇది చేయాలని కోరుకుంటున్నాను.
ఎన్.పి కుంట మండల సిపిఐ ఆధ్వర్యంలో ఇంతకు ఇంతకు మునుపు కూడా సోలార్లో స్టార్ట్ కాకముందు నుంచి అక్కడ సర్వే నెంబర్ గడ్డకు తీసి ఇల్లు లే భూమి లేని నిరుపేదలకు భూమి ఇవ్వాలని ఆ రోజు పదివేల ఎకరాలు సర్వే చేసి అందులో ఒక నాలుగు వేల ఎకరాలు ఉలవ వేయటం జరిగింది. అక్కడ రెండు బోర్లు వేసి అక్కడ గుడిసెలు పెట్టి అక్కడ సంసారాలు కూడా ఎన్నో ఎన్నో సుమారుగా నాలుగు నెలలు ఐదు నెలలు అక్కడ అక్కడ చేయడం జరిగింది. అక్కడ సూర్యనారాయణ రెడ్డి వాళ్ళకు నీటి నీటి మంచి చెడ్డ ఏది సౌకర్యం వస్తే కూడా ఆయన ప్రతి ఒక్కరికి ఆదుకోవడం జరిగింది. అప్పుడు అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ప్రజలకు మోసం చేసి అక్కడ సాగులో ఉండే వాళ్ళందరికీ మూడు లక్షల యాభై వేలు, ఆ సాగులో లేని వాళ్ళకి రెండు ఒక లక్ష రూపాయలు ఇస్తామని అప్పుడు ప్రభుత్వం కూడా మోసం చేసి చాలా ఇబ్బందికరంగా చేశారు. లక్ష రూపాయలు ఇస్తామని కూడా ఆ రోజు ఇవ్వడం లేదు. అప్పుడే కూడా ఎంఆర్ఓ ఆఫీసు ముందర భాగంలో కూడా అప్పుడు జెండాలు నాటి అక్కడ ఇస్తానని అప్పుడు కూడా శివయ్య ఎంఆర్ఓగా ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా పొరపాటు జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో ప్రతిపక్షంలోని గారు మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తానని చెప్పడం జరిగింది. కానీ అప్పుడు ప్రభుత్వంలో ఒక సెంటు ఒకటిన్నర సెంటు ఇచ్చి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా పెట్టారు. ఒక లక్ష ఎనభై వేల రూపాయలు చెప్పారు. అప్పుడు ఆ ఒక లక్ష ఎనభై వేలు కూడా రావడం లేదు. ఈ ప్రభుత్వం మూడు సెంట్లు జాగా ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ప్రతి ఒక్క పేదవానికి ఇస్తే తప్ప కట్టుకునే పరిస్థితి లేదు. ఇక్కడ ఎన్పి ఏ గ్రామం ఇది? మధ్య గ్రామంలో మూడు ఐదు ఒకటో లీటర్లో ముప్పై ముప్పై ఒక ఎకరా ఇరవై ఎనిమిది సెంట్లు ఉంది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వము ఇస్తారనేది కాదు, ఖచ్చితంగా మేము సర్వే చేసి దీన్ని స్కెచ్ తయారు చేసి మేము మేము ఖచ్చితంగా ఇక్కడ మేము స్థలాలు వాళ్ళ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ చేయబడతాము. ఇక్కడ పోలీసులు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఎవరు అడ్డపడినా ఎర్రజెండాను ఆపుకోవడం శక్తి ఎవరికీ లేదు. దీన్ని ఖచ్చితంగా మూడు సెంట్లు ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని మేము ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.